Vijayawada in municipal స్టేడియంలో ట్రెండ్ సెట్టర్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఇళయరాజా బిగ్ కాన్సర్ట్ జరగబోతోంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు నిర్వాహకులు స్పష్టం చేశారు. మరోవైపు భారీ బందోబస్తు మధ్య పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారు పదివేల మందికి పైగా ప్రేక్షకులు వస్తారని, దానికి తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయని ఏసీపీ దామోదర్ పేర్కొన్నారు. ఇక విజయవాడలో జరిగే ఇళయరాజా బిగ్ కాన్సర్ట్ పై మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
విజయవాడలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో బిగ్గెస్ట్ కాన్సర్ట్ అయితే జరగబోతుంది. ఇళయరాజా గారి సాంగ్స్ తో ఇందిరాగాంధీ స్టేడియమే కాదు, విజయవాడ అంతా కూడా చాలా ఎంజాయ్ చేయబోతుంది. ఈవినింగ్ మూమెంట్ అయితే వైబ్ అయితే వచ్చేసింది. సో arrangements ఎలా ఉన్నాయనేది కూడా ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉన్నారు, తెలుసుకుందాం. సో చెప్పండి, ఏంటి ఎలా జరుగుతుంది, arrangements ఎలా ఉన్నాయి? మొట్టమొదటిసారిగా ఇళయరాజా గారు విజయవాడలో కాన్సర్ట్ చేయబోతున్నారు. ఎక్స్పెక్టేషన్స్ అయితే ఒక పీక్ లో ఉంటాయి, ఎందుకంటే ఇళయరాజా గారి సాంగ్స్ గురించి అందరికీ తెలిసిన విషయమే. సో ఎలా ఉండబోతుంది?
రైట్ now ఇది వచ్చి బిగ్గెస్ట్ కన్సర్ట్ అనుకుంటున్నాం అండి విజయవాడలో. ఆల్మోస్ట్ మేము ఒక థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. టికెట్స్ అయితే ఫుల్ హౌస్ అయిపోయాయి, almost closing it. And production కూడా ఆల్మోస్ట్ బెంగళూరు, ఢిల్లీ, ముంబై అక్కడ నుంచి తెప్పించి చేపిస్తున్నాము. టీం కూడా అంతా ఇంటర్నేషనల్ టీం వచ్చి వర్క్ చేస్తున్నారు, రాజాగారి టీం కాబట్టి. ఆయన himself is getting hundred members musicians on the board. అంటే ఆయన ఒక హండ్రెడ్ మెంబర్స్ని తీసుకొచ్చి ఆన్ స్టేజ్ పర్ఫామ్ చేస్తున్నారు. సో అదే రేంజ్లో మనం కూడా మ్యూజిక్ కానీ ఏదైనా డెలివరబుల్స్ అలాగే చేస్తున్నాం అన్నమాట ఇంకా సెటప్ కానీ.
ఓకే, సో అంటే ఎక్స్పెక్టేషన్స్ మించి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇళయరాజా గారి సాంగ్స్ కి అంత ఫ్యాన్ బేస్ ఉంది. సో విజయవాడలో మామూలుగానే సినిమాకి అనేది ఒక separate fan following, separate base ఉంది. సో ఒక సాంగ్స్ ఉన్నాయి అంటే ఇక్కడ టికెట్ లేకపోయినా వచ్చి చూసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో బయట చూసే వాళ్ళకి స్క్రీనింగ్ అని ఏర్పాటు చేశారా?
బయట వాళ్ళకైతే ఏం లేదు సార్, ఎందుకంటే ఇది కంప్లీట్గా టికెటెడ్ ఈవెంట్ అండి. ఎందుకంటే ఆబ్వియస్గా టికెట్ ఇంత ఇళయరాజా గారిని తీసుకొచ్చినప్పుడు అదొక స్పెషల్ ప్రైజ్ అంటూ ఉండాలని చెప్పి అది డెడికేట్ చేస్తాము. ఆడియన్స్ ఉన్న వాళ్ళకి అందరికీ we kept every screen everywhere. So అది ఉంది అండ్ అందరికీ మంచి విజిబిలిటీ వచ్చేలాగా చేస్తాం ప్లానింగ్ అయితే మనం. బయట వాళ్ళకైతే ఆబ్వియస్లీ ఇప్పుడు లేదు, బట్ నెక్స్ట్ ఏదైనా మంచి షో చేస్తే ఖచ్చితంగా అందరికీ ఇద్దాం, అప్పుడైతే చేద్దాం.
ఓకే, సో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు స్టేజ్ మీద? సింగర్స్ ఎంత ఎంతమంది ఉండబోతున్నారు?
సింగర్స్ వచ్చి ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారండి. దాని తర్వాత ఆయన మ్యూజిషియన్స్ ఉన్నారు, మిగతా వాళ్ళు మిగతా ఎయిటీ మెంబర్స్ అంతా వాళ్ళ మ్యూజిషియన్స్ ఉన్నారు. ఆ మ్యూజిషియన్స్ కూడా ఇంటర్నేషనల్ మ్యూజిషియన్స్ ఉంటారు. ఆయనతో పాటు ఎన్ని ఇయర్స్ ట్రావెల్ చేసిన పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ కానీ అందరూ వాళ్ళే ఉంటారు అన్నమాట కంప్లీట్గా.
సో చెప్పండి, ఎన్ని సాంగ్స్ పాడబోతున్నారు? ఈవెంట్ టైమింగ్ వచ్చేసి సిక్స్ టు లెవెన్ వరకు జరగబోతుందని కూడా విన్నాము. సో ఈ టైమింగ్ లో ఎన్ని సాంగ్స్ ప్లే చేయబోతున్నారు?
సో లిస్ట్ అనేది ఏమి స్పెసిఫిక్గా లేదు, but two hours three hours two to three అవర్స్లో ఎన్ని సాంగ్స్ పడితే అన్ని సాంగ్స్ ఆయన పాడేస్తారు. ఎందుకంటే ఆయనకి ఒక లిస్ట్ అంటూ ఏమి ఉండదు, ఆయనకి మైండ్లో ఏమొస్తే అది చేస్తారు. ఎందుకంటే ఇట్స్ అన్ని సాంగ్స్ ఉన్నాయి, కొన్ని వె- వెయ్యి సాంగ్ వెయ్యి పైన సాంగ్స్ ఉన్నాయి ఆయనవి. సో అవన్నీ ఆల్మోస్ట్ బట్ బెస్ట్ సాంగ్స్ అంతా హిట్ సాంగ్స్ అన్నీ పడతాయి అనమాట. సో ఆ లిస్ట్ అంతా ఆయన ప్రిపేర్ చేసుకుని వస్తారు. So it will be a fun, I mean ఒక ఒక ట్రీట్ బేసిక్లీ ఫ్యాన్స్కి definitely.
Okay, thank you so much. So ట్రెండ్ సెట్టర్ ఈవెంట్స్ ఆర్గనైజ్ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈవెంట్ అయితే జరుగుతుంది. సో ప్రతి చోట కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇళయరాజా మాస్ట్రో ఆయన సాంగ్స్ ఎలా ఉంటాయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోయినా ఇది ఖచ్చితంగా తెలిసే మూమెంట్ కూడా అవుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన సాంగ్స్ వింటే మైమర్చిపోతారు. ఆయన మాట ఎక్కువ మాట్లాడరు, పాటలు ఎక్కువ పాడుతూ ఉంటారు. సో ఆ మాటల్ని పాటల రూపంలో మనందరికీ కూడా అందించడానికి విజయవాడ అయితే రెడీ అవుతుంది. సో మనం ఒక్కసారి Arrangements కూడా చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని సీట్స్ Arrangements అన్ని కూడా చేసేసారు. సో ప్రతి చోట కూడా పోలీస్ బందోబస్తు కూడా గట్టిగానే ఏర్పాటు చేస్తున్నారు. ఏసీపీ దామోదర్ ఆధ్వర్యంలో కూడా అంటే సిపి అందరూ కూడా వచ్చి ఆల్రెడీ Arrangements అయితే చూడడం జరుగుతుంది. సో ప్రతి చోట కూడా అన్ని చోట్ల సెక్యూరిటీ పరంగా కానీ సీసీ కెమెరాల పరంగా కానీ పాసులు ఉంటేనే కూడా లోపలికి అలౌ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ప్రతి చోట కూడా గట్టి బందోబస్తుని ఏర్పాటు చేసి ఇళయరాజా గారి ఈవెంట్ ని సక్సెస్ చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. విజయవాడలో ఇళయరాజా బిగ్ కాన్సర్ట్ జరగబోతుంది. దానికి సంబంధించిన Arrangements కూడా ఆల్రెడీ కంప్లీట్ అవబోతున్నాయి. మరి దానికి సంబంధించి పోలీస్ బందోబస్తు ఎలా ఉంది, ఎంతమందిని అరేంజ్ చేశారనేది కూడా దామోదర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇలాంటి పెద్ద కాన్సర్ట్ జరుగుతుందంటే చాలా Arrangements అనేది గట్టిగా చేయాలి, క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మేడం, ఇక్కడ సుమారుగా ఒక పదివేల మంది ఈ యొక్క ఇళయరాజా గారి మ్యూజికల్ దాంట్లో మన ఫ్యాన్ జోన్ అని చెప్పేసి ఒక రెండు వేల మంది, అదేవిధంగా ప్లాటినం ఒక రెండు వేల మంది, డైమండ్ ఒక రెండు వేల మంది, గోల్డ్ ఒక రెండు వేల మంది, సిల్వర్ ఒక ఐదు వేల మంది. అదేవిధంగా ఇంకా అది కాకుండా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల దాకా వివిఐపీస్ అని ఇంపార్టెంట్ పర్సన్స్కి సపరేట్గా సోఫాలు అరేంజ్ చేయడం జరిగింది. దీనికి మనకి gate number two, entry number two నుంచి వివిఐపీస్కి ఫ్యాన్ జోన్ వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక వైట్ కలర్ మన బ్యాండేజ్ ఇవ్వడం జరిగింది. ఆ బ్యాండేజ్ ఉన్న వాళ్ళని మాత్రమే ఎంట్రీ నెంబర్ టూ నుంచి అలా చేస్తారు. అదేవిధంగా gate number three, gate number four, entry number three, entry number ఫోర్లో కూడా వాళ్ళకి ప్లాటినం వాళ్ళకి, డైమండ్ వాళ్ళకి ఎలా చేస్తారు. అలా కాకుండా గేట్ నెంబర్ సిక్స్లో నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఏ మన వాళ్ళు ఎంట్రీ సెవెన్లో నుంచి వచ్చేవాళ్ళు ప్లాటినంలోకి వెళ్తారు, ఎంట్రీ ప్లాటినము ప్లస్ డైమండ్లోకి వెళ్తారు. ఎంట్రీ సిక్స్లో వచ్చేవాళ్ళు వాళ్ళు గోల్డ్లోకి వెళ్తారు.
సుమారు ఎంతమంది పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారు అండ్ టైమింగ్స్ ఏంటి సార్? ఇప్పుడు కాన్సర్ట్ స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ ఏ టైం వరకు మీరు పర్మిషన్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది?
అది వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పర్మిషన్ తీసుకుంది మా ఈవినింగ్ సెవెన్ టు లెవెన్ అండి. లెవెన్ తర్వాత క్లోజ్ అయిపోద్ది. తర్వాత విన్నంతా ఈ వచ్చిన ప్రేక్షకులంతా కూడా డిస్పర్స్ చేసరికి ఒక గంట అటు ఇటు అయింది. ఈ పార్కింగ్ కూడా పార్కింగ్ వాళ్ళు మన ట్రాఫిక్ డీసీ మేడం గారు, సిపి గారు చెప్పిన దాని మీదట ఎక్కడెక్కడ పార్కింగ్ పెట్టుకోవాలనేది చెప్పడం జరిగింది. అన్ని డిజైన్ డిజైన్ చేశారు. ఎక్కడ కూడా ఎక్కడ ఏమీ ఇన్సిడెంట్ లేకుండా ప్రాపర్గా పీస్ఫుల్గా అయ్యే విధంగా బందోబస్తులు చేస్తున్నారు.
విజయవాడలో ఈ కార్యక్రమం జరగడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే పండగ వాతావరణం నెలకొంది. ఆ, మాటల మాంత్రికుడు, పాటల మాంత్రికుడు, యాక్చువల్గా మాటలు కాదు పాటల మాంత్రికుడు మన ఇళయరాజా గారు, మాస్టర్ ఇళయరాజా గారు మన ఆంధ్రప్రదేశ్కి అలాగే కృష్ణాకి ఈ కృష్ణాకి రావడం, ముఖ్యంగా విజయవాడకి రావడం ఇది మొట్టమొదటిసారి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.